Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. అండ్ ఈరోజు వీడియోలో మనం యోగి వేమన గారి చివరి రోజులు ఎలా గడిచాయన్న విషయాలు అయితే చూద్దాం. And coming to the video, Vemana గారికి ఎప్పుడైతే ఆ అంబికా శివయోగి అనే యోగి మంత్రోపదేశం చేశాడో ఆ రోజు నుండి కూడా వేమన గారు యొక్క మంత్రాన్ని జపిస్తూ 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 అలా మంత్రోచ్చారణ చేస్తూ చేస్తూ ఉంటే కొన్నేళ్ల తర్వాత ఒకరోజు రాత్రి కలలో తనకి జ్ఞానోదయం అవుతుంది. అసలే వేమన గారు వైరాగ్యంతో ఉన్నారు. అటువంటి మనిషికి జ్ఞానోదయం అయితే ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. అలా జ్ఞానోదయం అయినటువంటి వేమన గారు ఈ జీవితం అంతా నాటకమని, ఈ జీవిత బాంధవ్యాలు బంధాలు అన్నీ కూడా ఒక బూటకమని తెలుసుకున్నటువంటి వేమన ఆ మరుసటి రోజు సరాసరి వదిన దగ్గరికి వెళ్ళి, వదిన గారు ఇక నేను వెళ్ళొస్తానని చెప్పి అంటాడనమాట. ఆ మాటకు ఆశ్చర్యపోయినటువంటి వదిన గారు ఎక్కడికి వేమయ్యా అని అంటుంది. అప్పుడు వేమన గారు ఈ జీవం ఉన్నంత దూరం వదిన గారు అంటాడు. అంటే ఈ యొక్క ప్రాణం ఉన్నంత వరకు ఎంత దూరం అయితే వెళ్తానో అంత దూరం అని అర్థం. మాటకు వదిన గారు లేదు వేమయ్య నువ్వు వెళ్ళడానికి వీల్లేదని చెప్పి వారిస్తుంటే వేమన గారు ఇంకా ఈ యొక్క బూటక నాటకాలలో జీవించమంటారా వదిన గారు అని అంటాడనమాట. ఆ మాటకు వదిన గారికి కూడా జీవితం పట్ల ఎంతో కొంత జ్ఞానం ఉన్నదానిదై వదిన గారికి కూడా ఈ జీవితం పట్ల ఎంతో కొంత జ్ఞానం ఉంది కాబట్టి ఆ యొక్క వేమన అన్న మాటను అర్థం చేసుకొని ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు ఇంటి నుండి బయలుదేరినటువంటి వేమన గారు ఆ రోజు నుండి అలా దేశ సంచారిగా మరి ఊరూరా తిరుగుతూ తన జీవితంలో జరిగినటువంటి వాస్తవాలను, తన జీవితంలో జరిగినటువంటి అనుభవాలను పద్యాలలో కవిత్వాలలో మలచి చెప్తూ జీవిత తత్వాన్ని బోధిస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించాడనమాట. ఇలా వేమన జీవిత వాస్తవాలను, జీవితంలో జరిగినటువంటి సంఘటనలను, అందులోని తత్వాలను వివరిస్తూ పద్య రూపంలో కవిత్వాలలో వివరిస్తూ వెళ్తున్నప్పుడు అతని పద్యాలను విన్నటువంటి ప్రజలు ఆ పద్యాలలోని తత్వాన్ని, జీవిత సారాన్ని గ్రహించినటువంటి ప్రజలు ముగ్ధులైపోయి అందులో కొంతమంది యువకులు అతనికి శిష్యులుగా మారి అతని యొక్క పద్యాలు చెబుతుంటే కొంతమంది కొన్ని తాటాకుల మీద గుర్తు పెట్టుకొని రాసి మరీ ఒకచోట భద్రపరచడం జరిగింది. వేమన గారు ఒక ఊళ్ళోకి వెళ్ళగానే ఎలా ఉండేదంటే ఒక సెలబ్రిటీ లాగా, అంటే ఈ రోజుల్లో ఎవరన్నా సెలబ్రిటీ మన ఊర్లోకి వచ్చాడని తెలియగానే మనం ఎలాగైతే అతనితో సెల్ఫీలు దిగడానికి, లేదంటే పూలు చల్లుతూ జేజేలు కొడుతూ ఎలాగైతే హంగామా చేస్తామో అలా ఆ రోజుల్లో వేమన గారు తమ ఊళ్ళోకి వచ్చాడని తెలియగానే ఊళ్ళో ప్రజలందరూ అరే ఊళ్ళోకి వేమన గారు వచ్చారంట, అరే ఊళ్ళోకి వేమన గారు వచ్చారంట కానీ ఆ ఊరి ప్రజలందరూ ఎవరి పనులు వాళ్ళు ఎక్కడికక్కడే వదిలేసి అంతటి మహానుభావుణ్ణి, అంతటి ఉన్నతమైనటువంటి వ్యక్తిని ఒక్కసారి చూసినా జన్మ ధన్యం అనుకొని ప్రజలందరూ కూడా నైవేద్యం సమర్పించాలని రకరకాల వంటకాలతో వేమన గారి దగ్గరికి చేరుకునే వాళ్ళు అనమాట. అలా చేరుకున్న తర్వాత వేమన గారు సమాజాన్ని ఉద్దేశించి, ప్రజలను ఉద్దేశించి పద్యాలు చెప్పుకుంటూ ఆ యొక్క ప్రజల మధ్య నుండి నడుచుకుంటూ వెళ్తుంటే ఆ పద్యాలు ఉన్నటువంటి తత్వాన్ని గ్రహించినటువంటి ప్రజలు వేమన గొప్పతనాన్ని గ్రహించి వేమన గారికి పాదాభివందనం చేసుకునేవారు అనమాట. అంటే వేమన గారు పద్యాలు చెప్పుకుంటూ అలా ప్రజలు నడుచుకుంటూ వెళ్తుంటే అతని మహత్యాన్ని, అతని గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి ప్రజలు పాదాల మీద పడి కొంతమంది పాదాభివందనం చేసుకుంటే, ఇంకొంతమంది పూలు తెచ్చి పాదసేవ చేసుకుంటూ ఇలా వేమన గారిని ఇంచుమించు దేవుడితో సమానంగా చూసేవాళ్ళు అనమాట. ఎందుకంటే వేమన గారి గురించి ఆల్రెడీ వాళ్ళకు తెలుసు. ఎలా అంటే తమ ఊరికి వేమన గారు వస్తున్నారని తెలియగానే వేమన గారు వాళ్ళ పక్క ఊర్లో చేసినటువంటి మహత్యాలు కానివ్వండి, అక్కడ చెప్పినటువంటి నీతులు కానివ్వండి, అవన్నీ తెలుసుకున్నటువంటి ప్రజలు అతని యొక్క గొప్పతనాన్ని, అతని యొక్క మహత్యాన్ని గుర్తించి ప్రజలందరూ కూడా జేజేలు పలికేవారు అనమాట. అలా వేమన గారు దేశ సంచారిగా మారి కొండవీడు మొదలు రాయలసీమలోని అనంతపురం జిల్లా కదిరి వరకు అతని యొక్క ప్రయాణం కొనసాగింది. సో ఒక్క మాటలో చెప్పాలంటే వేమన గారు మన ఊరికి వస్తున్నాడని తెలియగానే ఎలా ఉండేదంటే మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది. ఎందుకంటే పక్క ఊరిలో వేమన గారు ఉన్నారంటే ఆటోమేటిక్గా ఇంకో పక్క ఊరికి తెలిసిపోతుంది. అలా తెలుసుకున్నటువంటి ఈ యొక్క గ్రామస్తులు కూడా వేమన గారిని సాక్షాత్తు దైవ స్వరూపంగా భావించి వచ్చేది ఒక దైవదూత, దేవదూత అని చెప్పి అతని కోసం ధూపదీప నైవేద్యాలతో, రుచికరమైనటువంటి విందు భోజనాలతో అతనికి నైవేద్యం సమర్పించడానికి ప్రజలందరూ కూడా ఆ యొక్క వంటకాలతో సిద్ధంగా ఉండేవాళ్ళు అనమాట. వేమన గారు దేశ సంచారిగా మారి తన ప్రయాణాన్ని కొనసాగించిన కొన్ని రోజుల తర్వాత వేమన యొక్క గొప్పతనం, ప్రజల్లో అతనిపై ఉండే ఆదరణ తెలుసుకున్నటువంటి అభిరామయ్య కొంతమంది వల్ల వేమన పద్యాలు విని వాటిని చదివి అందులోని తత్వాన్ని తెలుసుకున్నటువంటి అభిరామయ్య సరాసరి వేమన గారి వదిన దగ్గరికి వెళ్ళి, అమ్మ, నేను వేమయ్య గారి పద్యాల ద్వారా జీవిత సత్యాన్ని తెలుసుకున్నాను తల్లి, ఇక నాకు సెలవు ఇప్పించండి అని చెప్పి వదిన గారి దగ్గర ఆ యొక్క స్వర్ణం తయారు చేసేటువంటి పనులు వదిలేసి అభిరామయ్య కూడా వేమనను వెతుక్కుంటూ వెళ్ళిపోతాడనమాట. అలా వేమనను వెతుక్కుంటూ వెళ్ళినటువంటి అభిరామయ్య ఆ మార్గం మధ్యలో వచ్చేటువంటి గ్రామాల్లోని ప్రజలు లేదంటే చిన్నపిల్లలు ఆ వేమన గారి పద్యాలు చెప్పుకుంటూ వేమన గారి గొప్పతనం గురించి మాట్లాడుకుంటూ ఉంటే అతని గొప్పతనం విని అభిరామయ్య తరించిపోయేవాడనమాట. అందులో ప్రజలు చెప్పే వేమన పద్యాలలో మకుటంగా వచ్చేటువంటి లైను విశ్వదాభిరామ వినురవేమ అనేటువంటి మకుటాన్ని విని తరించిపోయి, వేమయ్య, నీవు నాకు ఇచ్చిన మాట ప్రకారం నా యొక్క పేరు చిరస్థాయిగా నిలబడిపోయేలా చేసావయ్యా, నా జన్మ చరితార్థం అయిపోయిందని చెప్పి వేమనను తలుచుకుంటూ అలా ముందుకు సాగిపోతాడనమాట. అలా వేమనను వెతుక్కుంటూ వెళ్ళినటువంటి అభిరామయ్య ఒక 2-3 ఏళ్ల తర్వాత వేమనను కలుసుకోవడం జరుగుతుంది. ఆ కలుసుకున్నప్పుడు ఏంటంటే వేమన ఒక గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఆ యొక్క గ్రామంలో వేమనకు పలికే స్వాగతం, ఆ ప్రజల్లో ఉండేటువంటి ఆదరణ చూసి అభిరామయ్య ప్రజల్లో వేమనకు ఉండేటువంటి స్థాయిని గుర్తించి చాలా గర్వపడతాడనమాట, చాలా సంతోషిస్తాడు. అలా ఒక ఊళ్ళో వేమనను కలుసుకున్నటువంటి అభిరామయ్య ఒక్కసారి వేమన గారి పాదాలకు పాదాభివందనం చేసుకొని అక్కడి నుండి అభిరామయ్య కూడా వేమన గారికి శిష్యుడిగా మారి వేమన గారితో జత కలిసి మరికొన్నేళ్ళు ముందుకు సాగడం జరుగుతుంది. అలా వేమన యోగిగా మారి దేశ సంచారం మొదలుపెట్టి కొండవీడు మొదలు ఊరూరు దాటుకుంటూ ప్రతి ఊరికి వెళ్తూ పద్యాలు చెప్పుకుంటూ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ అలా చివరికి అనంతపురం జిల్లాలోని కదిరి ప్రాంతానికి చేరుకోవడం జరుగుతుంది. అలా కదిరికి చేరుకున్న కొన్ని రోజుల తర్వాత వేమన తనకి అవసాన దశ సమీపించిందని తెలిసి, అంటే ఈ యొక్క జీవితాన్ని చాలించేటువంటి సమయం దగ్గర పడిందని తెలిసి అభిరామయ్యను పిలిచి ఒక మాట చెప్తాడు. అభిరామయ్య, నాకు అవసాన దశ సమీపించింది, ఈ యొక్క వార్తను అన్నా వదినల గారికి తెలియజేయమని చెప్తాడు. దానితో అభిరామయ్య వెంటనే కొండవీడుకు బయలుదేరడం జరుగుతుంది. అలా కొండవీడుకు చేరుకున్నటువంటి అభిరామయ్య సరాసరి వదిన గారి ఇంటికి వెళ్ళి, అమ్మ వేమన గారు ఇలా కబురు పంపించారని చెప్పి చెప్తాడనమాట. ఆ కబురు విన్నటువంటి వదిన గారు ఒక్కసారిగా బాధకు గురై, ఇప్పుడు మరిది గారు ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతుందనమాట. అప్పుడు అభిరామయ్య, ఆయనకేమమ్మా ప్రజల్లో దేవుడై ఊరేగుతున్నాడు అని చెప్పి చెప్తాడనమాట. మన వేమన చాలా గొప్పవాడయ్యాడమ్మా, ఎవ్వరికీ అందనంత గొప్ప స్థాయిలో ఉన్నాడమ్మా మన వేమయ్య అని చెప్తాడనమాట. మాట విన్నటువంటి వదిన గారు ఎంతో సంతోషిస్తుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి వదిన గారు వేమన పంపినటువంటి కబురు మేరకు ఆ మరుసటి రోజు వేమన గారి వదిన మరియు అన్నగారు వెంటనే ఆ యొక్క కదిరి పట్టణానికి బయలుదేరడం జరుగుతుంది. అలా బయలుదేరినటువంటి వాళ్ళకి మార్గం మధ్యలో అభిరామయ్యకి విశ్వద కంటపడుతుంది. విశ్వద కంటపడగానే అభిరామయ్య అక్కడే దిగి, అమ్మ మీరు వెళ్ళండి నేను వచ్చేస్తానని చెప్పి అభిరామయ్య దిగిపోతాడనమాట. దిగి సరాసరి విశ్వద దగ్గరికి వెళ్ళగానే విశ్వద అన్నయ్య గారు ఆయన ఎలా ఉన్నారని అడగగానే, ఆయనకే మహానుభావుడు దేవుడి రూపంలో ప్రజల్లో తిరుగుతున్నాడని చెప్తాడు. అలా చెప్పి వేమన చెప్పినటువంటి 2-3 పద్యాలు ఆ యొక్క విశ్వదాభిరామ వినురవేమ అనేటువంటి మకుటంతో విశ్వదకి చెప్పగానే ఆ యొక్క మకుటంలోని విశ్వద అనే తన పేరును విని చాలా భావోద్వేగానికి గురవుతుందన్నమాట. చూశావమ్మా విశ్వద, నీ పేరు నా పేరు చరిత్రలో నిలిచిపోయేలా వేమన పద్యాలు రచించాడని చెప్పి చెప్తాడనమాట. అలా చెప్పి అభిరామయ్య కూడా ఆ యొక్క కదిరి పట్టణానికి బయలుదేరతాడనమాట. వేమన అలా అందరినీ ఎందుకు రమ్మని చెప్పాడంటే, యోగులందరికీ కూడా ఒక ఆచారం ఉంటుంది. యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవసాన దశ సమీపించినప్పుడు యోగులంతా కూడా తమ వారి కుటుంబ సభ్యుల మధ్య, అంటే వారి యొక్క కుటుంబ సభ్యుల సమక్షంలో వీళ్ళు సజీవ సమాధి కావడం జరుగుతుంది. సో ఆ యొక్క యోగుల ఆచారం ప్రకారమే యోగి వేమన గారు తన కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ యొక్క కదిరి పట్టణానికి రమ్మని చెప్పి అభిరామయ్యతో కబురు పంపించడం జరుగుతుంది. అలా యోగి వేమన గారి కుటుంబ సభ్యులైనటువంటి వేమన గారి వదిన, అన్నగారు, అభిరామయ్య ఇలా అందరూ కదిరి పట్టణానికి చేరుకున్న 2-3 రోజులకి ఒక రోజు అనగా 1730 శార్వరీనామ సంవత్సరం శుద్ధ నవమి నాడు వేమన గారు సజీవ సమాధి అవ్వబోయే స్థలానికి అతని యొక్క కుటుంబ సభ్యులు మరియు ఆ యొక్క గ్రామ ప్రజలందరూ కూడా అక్కడికి చేరుకోవడం జరుగుతుంది. అలా అందరూ అక్కడికి చేరుకున్న తర్వాత దాదాపుగా 85 సంవత్సరాలు ఉన్నటువంటి యోగి వేమన గారు అలా మెల్లగా నడుచుకుంటూ ఆ ప్రజల మధ్య నుండి ఆ యొక్క సమాధి వైపు నడుచుకుంటూ వస్తూ ఉంటారనమాట. అలా వేమన గారు నడుచుకుంటూ వెళ్తుంటే వేమన గారికి అక్కడి ప్రజలందరూ కూడా వేమన గారికి పాదాభివందనం చేసుకుంటూ, పాదసేవ చేసేవాళ్ళు పాదసేవ చేసుకుంటూ, కాళ్ళు కడిగే వాళ్ళు కాళ్ళు కడుగుతూ ఉంటే ఆ యొక్క వేమన వైరాగ్యం కలవాడై ఆ యొక్క ప్రజలను దీవించుకుంటూ ముందుకు సాగుతాడనమాట. అలా ముందుకు సాగుతుంటే సమాజానికి ఎన్నో నీతులను చెప్పినటువంటి వేమన గారు, తత్వాన్ని బోధించినటువంటి వేమన గారు అలా సజీవ సమాధి అవ్వడానికి వెళ్తుంటే వెనకల ఉన్నటువంటి ప్రజలు, అతని శిష్యులు కూడా కంటతడి పెట్టుకుంటారు. అలా ముందుకు సాగుతున్నటువంటి వేమన గారికి ముసలివాళ్ళు అయినటువంటి వేమన గారి అన్న వదిన కంటపడడంతో కాసేపు ఆగి వాళ్ళని చూస్తాడనమాట. ఆ చూడడంతో వదిన గారు వేమన గారిని చిన్నప్పటి నుండి అన్నీ తానై పెంచినటువంటి వదిన ఆ యొక్క జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి వేమన గారిని స్పర్శించే క్రమంలో ఒక్కసారిగా వేమన యొక్క గొప్పతనం మరియు అతని యొక్క గొప్ప స్థాయి గుర్తు వచ్చి ఒక్కసారిగా వదిన గారు వేమన గారికి తన చేతులు జోడించి నమస్కరిస్తుందన్నమాట. దానితో అన్నగారు వదిన గారు తమతో వెంట తెచ్చినటువంటి పూలను వేమన గారి పాదాలపై వేసి తన యొక్క ఆశీర్వాదం తీసుకుంటారనమాట. అలా చేసుకున్న తర్వాత వదిన గారు తన చేతుల మీదుగా పెరిగినటువంటి ఒక బిడ్డ తన కళ్ళ ముందే అతని చివరి క్షణాలు గడుస్తుంటే చూడలేక కన్నీటి పర్యంతమవుతుంది. ఆ తర్వాత కాస్త ముందుకు సాగిన తర్వాత వేమన గారికి అభిరామయ్య కంటపడతాడనమాట. కంటపడిన తర్వాత అభిరామయ్య వేమన గారి స్థాయిని చూసి మరియు వేమన గారితో తనకున్న అనుబంధాన్ని గుర్తుకు తెచ్చుకొని ఒక్కసారిగా వేమన గారిని హత్తుకుంటాడనమాట. అప్పుడు వేమన, అభిరామయ్య నీ వల్లే నాకు ఈ యొక్క మోక్షసిద్ధి కలుగుతుందని చెప్పి ఆనందంతో అభిరామయ్యను హత్తుకుంటాడు. అలా హత్తుకున్న 2-3 క్షణాల తర్వాత అభిరామయ్యతో, అభిరామయ్య ఇక అంతిమ క్షణాలు దగ్గర పడ్డాయని చెప్పి అక్కడున్న ప్రజలకి అందరికీ వేమన గారు చివరిసారిగా ఒక పద్యం చెప్పి తిరిగి ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక గుహలోకి వెళ్ళిపోతాడనమాట. అలా వేమన గారు తన యొక్క చివరి క్షణాలు ఆ కదిరి ప్రాంతం యొక్క ప్రజల మధ్య మరియు అతని కుటుంబ సభ్యుల మధ్య వేమన గారు శార్వరీనామ సంవత్సరంలో శుద్ధ నవమి నాడు యోగుల ఆచారం ప్రకారం ఒక కొండ గుహలోకి వెళ్ళి సజీవ సమాధి కావడం జరుగుతుంది. అలా సజీవ సమాధి అయినటువంటి వేమన గారు కొన్ని రోజుల తర్వాత మరణించిన తర్వాత ఆ యొక్క భౌతిక దేహాన్ని అతని యొక్క శిష్యులు తీసుకొచ్చి ఆ కదిరి తాలూకాలోని కటారుపల్లె అనే గ్రామంలో ఆ యొక్క వేమన గారి భౌతిక దేహాన్ని ఆ కటారుపల్లెలో సమాధిగా కట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా అతని యొక్క సమాధికి పూజలు నిర్వహించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా చూడాలనుకుంటే ఆ యొక్క సమాధిని అనంతపురం జిల్లాలోని కదిరి తాలూకాలోని ఈ కటారుపల్లె గ్రామానికి వెళ్ళండి. అక్కడ జీవ సమాధితో పాటు వేమన మఠం కూడా ఉంటుంది. ఆ యొక్క మఠం ద్వారా ప్రతి ఏటా కూడా వేమన ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అండ్ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ప్రతి జనవరి నెల 19వ తేదీన వేమన గారి జయంతి ఉత్సవాలు జరపవలసిందిగా నిర్ణయించడం జరిగింది. సో అలా వేమన గారి చివరి రోజులు గడిచిపోవడం జరిగింది. ఇక నెక్స్ట్ ఏంటంటే వేమన గారు ఎందుకు బట్టలు లేకుండా ఉంటారు అనే దానికి నేనైతే ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. ఎందుకంటే వేమన గారికి ఎప్పుడైతే జ్ఞానోదయం కలిగిందో ఆ యొక్క నిద్రలో, అప్పుడు అతను సడన్గా ఒక్కసారిగా అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత వేమన గారికి ఈ యొక్క ప్రాపంచిక విషయాల పట్ల, ఈ యొక్క జీవితం పట్ల ఆసక్తి పూర్తిగా పోయిందనమాట. అంటే వేమన గారి మనస్సు ఇంకా ఈ యొక్క ప్రపంచంలో లేదనమాట. మనకంటూ ఒక దేహం ఉంది, దాన్ని శుభ్రంగా పెట్టుకోవాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి, కొత్త బట్టలు వేసుకోవాలి. ఇంకా ఈ యొక్క ప్రాపంచిక విషయాల పట్ల అతని ధ్యాస లేనే లేదు. అందులో అతనికి వైరాగ్యం ఉండటం వల్ల అది ఇంకా పీక్ స్టేజ్లో ఉందన్నమాట. ఆ సిచ్యువేషన్ అంటే ఆ స్టేజ్లో దేశ సంచారానికి బయలుదేరినటువంటి వేమన గారు తన దేహానికి ఏం జరుగుతుందో కూడా అతనికి ధ్యాస లేదు. అలా వేమన గారు ఉన్న పలంగా ఒక షర్టు పంచెతో బయలుదేరినటువంటి వేమన గారు ఆ యొక్క మార్గ మధ్యంలో ఎండనక వానక తన ప్రయాణాన్ని కొనసాగించడంతో ఆ యొక్క గాలికి వానకు ఆ యొక్క బట్టలు మెత్తబడి ఎండకు ఎండి చినిగి పోతున్నా కూడా అతను పట్టించుకోలేదన్నమాట. అంటే అతని యొక్క మైండ్ స్టేటస్ అనేది అలా ఉంది ఆ సిచ్యువేషన్లో. అంటే అయ్యో అంగి చినిగిపోయిందే, కొత్త అంగి వేసుకోవాలి, లేదంటే నా దేహాన్ని కాపాడుకోవాలి అనేటువంటి ఆలోచన లేవన్నమాట. అంటే వైరాగ్యం అంటే ఎలా ఉంటుందో మీకు ఎంతో కొంత ఐడియా ఉండే ఉంటుంది. వేమన గారికి అది కాస్త పీక్ స్టేజ్లో ఉంది కాబట్టి మట్టిలో కలిసిపోయేటువంటి ఈ యొక్క దేహానికి ఇన్ని హంగులు ఎందుకు, ఇన్ని సోకులు ఎందుకు అన్నట్టుగా అతను ఆ యొక్క దేహాన్ని పట్టించుకోకుండా నేను ఎవరో తెలుసుకోవాలనే కోణంలో అతను తన ఆత్మపై దృష్టి పెట్టి ఆ పరమాత్మను తెలుసుకోవాలని బయలుదేరి ఆ మైండ్ స్టేటస్లో తన యొక్క దేహాన్ని పట్టించుకోవడమే మానేశాడు. దారి మధ్యలో ఎంతోమంది ప్రజలు కూడా వేమన గారికి బట్టలు లేకపోవడంతో ఎంతోమంది కొత్త కొత్త బట్టలు పంచెలు ఎన్నో ఇచ్చినా కూడా వేమన గారు ఆ యొక్క దుస్తుల గురించి కానీ ఆ యొక్క దేహం గురించి కానీ అప్పటికప్పుడు పద్యాలు చెప్పి ప్రజల యొక్క కళ్ళు తెరిపించి మరి ఆ యొక్క తత్వాన్ని బోధించి వెళ్ళడం జరిగింది. అలా వేమన గారి ప్రయాణం కొనసాగే కొద్దీ ప్రజల్లో చివరకు ఆ యొక్క పైన కుర్తా లేదంటే జిబ్బా అంటాం కదా, అన్నీ ఎండ వాన గాలికి కొట్టుకుపోయి చివరికి ఒంటి మీద, అతని ఒంటి మీద కేవలం పంచ మాత్రమే మిగులుతుంది. అంటే ప్రజల్లో వేమన గారికి ఒక పీక్ స్టేజ్ అంటే ఒక గొప్ప స్థాయి వచ్చేసరికి వేమన గారి ఒంటి మీద కేవలం ఆ యొక్క పంచ మాత్రమే మిగిలింది. అలా ఎప్పుడైతే వేమన గారికి ఒక పీక్ స్టేజ్ వచ్చిందో ఇక నేను సమాజానికి దూరంగా వెళ్ళవలసినటువంటి సమయం వచ్చిందని చెప్పేసి వేమన గారు ఆ యొక్క కొండ గుహలలోకి వెళ్ళి తనెవరో తాను తెలుసుకోవడానికి మరింత అంతర్మదనం చెంది అలా వేమన గారు ఆ యొక్క గుహలోనే మరణించడం జరిగింది. సో ఏంటంటే ప్రజలందరూ కూడా వేమన యొక్క గొప్పతనాన్ని గుర్తించేసరికి వేమన గారు ఆ యొక్క పంచమినే అందరికీ ప్రజలందరికీ కనిపించడం వల్ల ప్రజలు కేవలం వేమన అంటే ఇలానే ఉండేవాడని చెప్పి చిత్రీకరించడం జరిగింది. సో మనం ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే వేమన గారు అనగానే పైన ఒంటి మీద బట్టలు లేవు, లేదంటే ఇది కాదు గుర్తించాల్సింది. వేమన గారి ఒంటి మీద బట్టలు లేనంత స్థితిలో ఉన్నారు అంటే వేమన గారు ఏ స్థాయిలో ఉన్నాడో మనం తెలుసుకోవాలి. మనలో చాలామంది చచ్చినా కూడా కొంతమంది దేహాన్ని విడిచిపెట్టలేరు. అలాంటిది వేమన గారు బతికుండగానే తన దేహాన్ని విడిచిపెట్టడం అనేది చాలా గొప్ప విషయం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వేమన గారి చిత్రం కనబడగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే అతని ఒంటి మీద బట్టలు లేవని కాదు, మనకు ఈ కనబడే శరీరం నేను కాదు, మరి ఈ శరీరం నేను కానప్పుడు నేను ఎవరిని అన్న ఆలోచన రావాలి. అది వేమన గారి చిత్రానికి ఉన్నటువంటి అర్థం. సో అటువంటి స్టేజ్కి మనం వెళ్ళాలంటే కొన్ని జన్మలు ఎత్తాలి. సో ఇది ఫ్రెండ్స్, వేమన గారు బట్టలు లేకుండా ఎందుకు చిత్రీకరిస్తారు, లేదంటే బట్టలు లేకుండా ఎందుకు ఉన్నాడు అనేటువంటి దానికి వివరణ అయితే ఇచ్చాను. దయచేసి అర్థం చేసుకోగలరని మనవి. సో ఇది ఫ్రెండ్స్, వేమన గారి చివరి రోజులు ఎలా గడిచాయో తెలుసుకున్నాం. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం సమాజానికి దూరమైనటువంటి వేమన గారిని తిరిగి మళ్ళీ సమాజానికి పరిచయం చేసినటువంటి కొంతమంది ముఖ్యమైన వ్యక్తుల గురించి తెలుసుకుందాం. సో అంతవరకు సెలవు, కీప్ వాచింగ్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు నచ్చకపోయినా మీ పక్కవారికి నచ్చొచ్చు. అండ్ ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. ఆ వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.